ప్రకృతి వ్యవసాయంలోని ప్రధానమైన అంశాలు భూమిని 360 రోజులు సూర్యరశ్మి తగలకుండా పలు పంటలతో భూమిని కప్పి ఉంచడమని ఏపీఎం మల్లికార్జున సార్ తెలిపారు. ప్రకృతి వ్యవసాయంలో పలు రకాల విత్తనాలతో పిఎండిఎస్ పద్ధతి మార్చి నుంచి మే నెలల్లో ఈ పిఎండిఎస్ పద్ధతిలో 26 రకాలతో విత్తనాలు వేస్తారు. వర్షం పడి భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు 26 రకాల విత్తనాలతో పాటు భూమిలో ఘన జీవామృతం చల్లుకొని పిఎండిఎస్ వేసుకుంటారు. భూమిలో తేమ శాతం లేనప్పుడు విత్తనాలకు జీవామృతంతో విత్తన శుద్ధి చేసి విత్తనాలకు విత్తన గుళికలు పెల్లటైజేషన్ చేసి భూమిలో వేసుకుంటారు అని ఎంటి రంగారెడ్డి తెలిపారు. విత్తన గుళికలు పెల్లటైజేషన్ చేయడం వల్ల విత్తనం భూమిలో 6 నెలల వరకు ఆరోగ్యంగా ఉంటుంది. వర్షం ముంగురు చినుకులు పడినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన మొక్కలను ఖరీఫ్లో ప్రధాన పంట వేసే ముందు వాటిని కలియదున్నితే భూమికి పోషకాలు, కర్బన శాతం సారవంతంగా భూమి తయారవుతుందని రైతులతో పిఎండిఎస్ సోయింగ్ వేయించడం జరుగుతుంది అని తెలిపారు. అందులో భాగంగానే గురువారం డోన్ మండలంలో రకాల విత్తనాలతో 200 పిఎండిఎస్ కిట్స్ తయారు చేశామని వారు తెలిపారు. పిఎండిఎస్ కిట్స్లో ఉన్న విత్తనాల రకాలు సజ్జ, కంది, జొన్న, రాగులు, అనుములు, అలసంద, పెసర, ఆముదము, ఉలవ, కొర్ర, గోంగూర, మొక్కజొన్న, శనగలు, ధనియాలు, కొర్రలు, మెంతులు, మినుములు, నువ్వులు, గోధుమలు, గోరుచిక్కుడు, కాకర, బీర, బెండ, సామలు, దోస, బంతి విత్తనాలతో కిట్స్ తయారు చేయడం జరిగింది. డోన్ పట్టణంలోని ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నటువంటి సిబ్బంది మరియు పొదుపు సంఘాల మహిళలు, రైతులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామమద్దయ్య. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో మోడల్ మేకర్గా పనిచేస్తున్నా. ఈరోజు కార్యక్రమం చేసి ప్రకృతి వ్యవసాయ జరుగుతున్నటువంటి గ్రామాలలో ప్రధానంగా పిఎండిఎస్ అంటే ఈ విత్తనాలని 20 నుంచి 30 రకాల విత్తనాలని విత్తన గుళికలుగా తయారు చేసుకొని 360 రోజులు పంటని భూమిని పచ్చగా ఉంచాలనే ఉద్దేశం చేత ఈరోజు డోన్ మండల మహిళా సమాఖ్య ఆఫీస్ నందు ఈ క్యాడర్ ద్వారా కిట్ల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రధానంగా ఈ వేస్తున్నటువంటి విత్తనాలని భూమికి సారం ఇవ్వడానికి కోసం మన విత్తనాలను భూమిలో విత్తన గుళికలుగా తయారు చేసి రోజు భూమిలో వేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా ఏపీఎం సార్ గారు, సీసీలు, మరి ప్రకృతి సిబ్బంది అందరూ హాజరున్నారు. ఇందులో ఉన్నటువంటి విత్తనాలు వచ్చేసి 30 రకాల విత్తనాలు ఉన్నాయి. ఇందులో విత్తన రకాలు వచ్చేసి పెలటైజేషన్ చేస్తూ వేసుకోవాలి. ఇందులో జొన్నలు, కొర్రలు, అనుములు, మినుములు, కందులు, ఉలవలు, అలసందలు ఇవన్నీ మిల్లెట్స్గా చెప్తున్నాం. అలాగే మన వరి మల్లలో వేసుకోవడానికి భూసారం పెరగడానికి కూడా పిల్లి పెసర, జనుము, జీలుగలు ఇవి కూడా వాడుకుంటాం. వీటితో పాటు ఆకుకూరలు, తోటకూర, మెంతికూర, గోంగూర, పాలకూర ఇవి కూడా ఈ కిట్లో పొందుపరుచుకున్నాం. అలాగే కూరగాయల విషయానికి వస్తే కూరగాయ గోంగూర, మిరప, బెండ, టమాటా, వంగ ఇవి కూడా ఆ కూరగాయలుగా చెప్పబడుతున్నాయి. ఇందులో నూనె గింజలు వచ్చేసి నువ్వులు, ఆవాలు, ఆముదము, తెల్ల కుసుమలు వీటిని కూడా మనం కిట్లో పొందపరుచున్నాం. కాబట్టి వీటన్నిటినీ కలయికతో అనేక రకాల జీవన వైవిధ్యం కోసం ఈ విత్తనాలన్నీ భూమిలో వేయాలనేది దీని యొక్క కాన్సెప్ట్. దీన్ని ఉద్దేశించి మరియు ప్రకృతి వ్యవసాయము తర్వాత పొదుపు సంఘాల అనుబంధంతో మనం ఈ కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి సార్ గారు మాట్లాడతారు.
మొదలు.